మేడం, మీరు ఈ ఎన్నికల్లో షర్మిలని గెలిపించుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది రాజకీయ పార్టీల నాయకుల్ని, తటస్థుల్ని, మేధావుల్ని అందరినీ కూడా కలుస్తున్నారు. వాళ్ళు మీకు షర్మిల గెలుపు కోసం మద్దతు ఇస్తున్నారు అనుకుంటున్నారా? వాళ్ళ అభిప్రాయం ఎట్లా ఉంది?
నాది న్యాయ పోరాటం. న్యాయ పోరాటంకి పాలిటిక్స్కి డిఫరెన్స్ ఉంది. నేను జిల్లాలో పార్టీకి అతీతంగా అందరినీ కలుస్తున్నాను. ఒక పార్టీ అని కాదు, కాంగ్రెస్ అని కాదు, వైసీపీ అని కాదు, టీడీపీ అని కాదు, జనసేన కాదు, సిపిఐ కాదు, నాకు it does not matter. A party అనేది ముఖ్యం కాదు. మీరు న్యాయం వైపు ఉన్నారా? మీరు న్యాయం వైపు ఉండి నాకు హెల్ప్ చేయండి. ఒకవేళ మీరు లేకపోతే కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నాను. ఎందుకు? నా వాదన వినిపించడానికి. ఒకవేళ అది వింటే, అర్థం చేసుకుంటే, న్యాయం వైపు సపోర్ట్ చేయగలిగితే I will be very happy. నాకు అన్ని పార్టీలలో కూడా సపోర్ట్ వస్తుంది, ఇంక్లూడింగ్ వైసీపీ సపోర్ట్ అయితే ఉంది. వివేకానందరెడ్డి గారు ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగితే నువ్వు ఏ పార్టీ, ఏ కులము, ఏ మతము అని ఎప్పుడు అడగడు. ఎవరు వచ్చినా కానీ ఆయన చేయగలిగింది ఆయన చేస్తాడు. అట్లాంటప్పుడు ఆయనకి ప్రతి ఒక్కరూ, జిల్లాలో ప్రతి ఒక్కరూ ఏ పార్టీ అయినా కానీ సంబంధం ఉంది. న్యాయం కోసం పోరాడే ఇష్యూ అని అందరికీ అర్థమవుతుంది. న్యాయం కోసం సపోర్ట్ చేసేవాళ్ళు ప్రజలు. అది జరుగుతుంది, జరిగి తీరుతుంది.
చివరిగా చెప్పండి, వివేకానందరెడ్డి గారి చివరి కోరిక షర్మిలను కడప ఎంపీగా చూడాలనేది. ఆల్రెడీ ప్రచారం కూడా దాదాపు పూర్తయిపోయింది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో షర్మిల విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి?
ఈ ఎన్నికలు న్యాయంకి అన్యాయానికి మధ్య, ధర్మానికి అధర్మానికి మధ్య ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. షర్మిలమ్మ న్యాయం వైపు ఉంది, ధర్మం వైపు ఉంది. సో ఖచ్చితంగా షర్మిలమ్మ భారీ మెజారిటీతో గెలుస్తుంది అని నేను నమ్ముతున్నాను, ప్రజలు నమ్ముతున్నారు. ఇది జరిగి తీరుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం వివేకానందరెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ గారు మన దగ్గర ఉన్నారు. ఆ అభిప్రాయం కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ ఎన్నికల్లో షర్మిల గారు పోటీ చేస్తున్నారు. మీరు పులివెందుల ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు షర్మిల గెలుపు కోసం ఏం సందేశం ఇస్తారు?
పులివెందుల ప్రజలకు మా కుటుంబం కంటే వాళ్ళకే బాగా తెలుసు మా కుటుంబ విషయాలు. అంటే ఈ ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ, వివేకం రెడ్డి గారు కానీ చేసిన డెవలప్మెంట్ అంతా వాళ్ళే చూశారు. ప్రతి ఒక్క కుటుంబము ఎవరైనా ఈజీగా అప్రోచబుల్ వివేకం రెడ్డి గారు. ఇవన్నీ చూసిన ప్రజలు ఈ 5 ఏళ్ళుగా ఆయన లేని ఈ టైంలో ప్రజలు ఎంత సఫర్ అవుతున్నారో అది కూడా పులివెందుల ప్రజలకు తెలుసు. ప్రజలే మా దగ్గర చెప్పుకుంటుంటారు అప్పుడప్పుడు, సారు లేని లోటు చాలా ఉందమ్మా, మేము ఎవరి దగ్గరికి పోవాలనో తెలియదు అని వాళ్ళకు ఉన్న బాధలు అప్పుడప్పుడు మాతో చెప్తూ ఉంటారు. మేము వింటూ ఉంటాము. కానీ మేము ఏం చేయలేని పరిస్థితులు, చాలా బాధేస్తుంది. ఇప్పుడు ఈ ప్రజలు షర్మిలమ్మను మీద విశ్వాసం ఉంచుతున్నారని కూడా నాకు అర్థమవుతుంది. మా ఇద్దరు ఆడపిల్లలు ఇంతగా కష్టపడుతున్నారమ్మా, మాకే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుంటాయి. ఈ ఆడపిల్లల విషయం మేము తప్పకుండా వాళ్ళని ప్రోత్సహిస్తాము, తప్పకుండా వాళ్ళను షర్మిలమ్మకు ఓటేస్తాము అని చాలా ఇదిగా చెప్తున్నారు. కొంతమంది అయితే నేను మాట్లాడినప్పుడు, అమ్మ మీరు ఇంకా సార్ని ఎంపీగానే అనుకుంటున్నారు, ఏంది అయ్యా ఇంతకాలం అయిపోయింది ఇంకా ఏంది ఎంపీ అంటే, ఆయన మాకు ఎప్పటికీ నేను ఎంపీనే అమ్మ అంటారు. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది వింటూ ఉంటే. ఇది కడప పరిస్థితి. షర్మిలమ్మ గారు తప్పకుండా గెలుస్తారని నాకు విశ్వాసం ఉంది. రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని పీఎంగా చూడాలని ఆయన కోరిక. వివేకం రెడ్డి గారు ఎంపీగా షర్మిలమ్మను కండక్ట్ చేయమని అడిగినాడు, కానీ అది అప్పట్లో కాలే. ఇప్పుడు నాకు ఈ పరిస్థితులన్నీ నేను అవగాహన చేస్తూ వస్తూ ఉంటే నాకు వచ్చే తలంపు ఏమంటే, షర్మిలమ్మను దేవుడే నడిపిస్తున్నాడు. ఆ బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి దేవుడే పంపించినాడు. ఎందుకు పంపించినాడంటే వాళ్ళ నాయన చివరి కోరిక నెరవేరాల, రాహుల్ గాంధీ పీఎంగా కావాలా అనే వాళ్ళ నాయన కోరికను ఈ విధంగా తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు కాకుండా రేపైనా తప్పకుండా నెరవేరుతుంది. రాహుల్ గాంధీ పీఎం అవుతారు. అదేవిధంగా వాళ్ళ చిన్నాన్న కోరిక కూడా నెరవేరుతుంది, ఎంపీగా అవుతారు. న్యాయము ధర్మము ఎప్పటికీ పోవు అవి. కొంతకాలం కష్టాలు ఇబ్బందులు ఉండొచ్చు, లాస్ట్కి గెలిచేది ఎప్పుడు మనం ఎక్కడ ఏం చూసినా, ఏ పురాణాలు విన్నా, ఏది చూసినా న్యాయము ధర్మానికే విజయము ఎప్పటికైనా కూడా.
మేడం, వివేక హత్య కేసులో న్యాయ పోరాటం కోసం ఓవైపు సునీత గారు 5 ఏళ్ళుగా న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆయన చివరి కోరిక నెరవేర్చడానికి షర్మిల గారు ఎంపీగా బరిలో దిగారు. ఈ ఇద్దరు చెల్లెళ్ళు ఇంత విస్తృతంగా కడప జిల్లాలో పోరాటం చేస్తుంటే ఆ ఇద్దరు చెల్లెళ్ళకు కాదని జగన్మోహన్ రెడ్డి వాళ్ళపైనే ఎదురుదాడి చేసే విధంగా ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను?
చాలా చాలా బాధ వేస్తుందండి నాకైతే. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఆయన జగన్ రెడ్డి మాటలు వింటా ఉంటే ఇప్పుడు మొదటి నుంచి మొదట్లోనే నిన్నే కదా అప్రోచ్ అయింది. రాజశేఖర రెడ్డి అయినా సరే, సునీతమ్మ అయినా సరే, నేనైనా సరే, ఎవరైనా తేలాల్సిందే జగన్ ఇది అని. ఆయన మర్చిపోయినాడు అదేమన్నా నాకైతే అర్థం కాదు. ఆ ప్యాలెస్లో కూర్చొని ఏం ఆలోచనలు చేసుకుంటున్నాడు ఏమో నాకైతే తెలియదు. కానీ నేనైతే ఫ్రాంక్గా చెప్పగలను, సీఎంగా అనర్హుడును అని ఆయనకు ఆయన ప్రూవ్ చేసుకుంటున్నాడు, అంతే కదా. ఇప్పుడు ఆయన సీఎం, ఎప్పుడు అవసరం వచ్చినా నువ్వు పిఎంని కలిసే యోగ్యత నీకుంది, ఎప్పుడు కలుస్తూనే ఉండవు. అంటే ఇంతవరకు నువ్వు ఛేదించలేదంటే నువ్వు సీఎంకు అనర్హుడువు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అన్ని పవర్స్ నీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని ఏంది బ్లేమ్ చేసేది? మేము రెడీగా ఉన్నాము ఎప్పుడైనా, ఈవెన్ ఎక్కడికి రమ్మనే వస్తాము, ఎక్కడ జైలుకు పోయేదానికైనా మేము ఎవరమైనా సిద్ధంగానే ఉన్నాము, తెచ్చుకోమని చెప్పు.
ఎప్పుడు ప్రతి సభలో కూడా మా చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళకి అందుబాటులో ఉంటాను పదే పదే చెప్తుంటారు. ఇప్పుడు వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళకే అన్యాయం చేస్తున్నాడు కదా, ఎట్లా ఉంటుంది?
అదే కదా అందరు అంటున్నారు, ఇంట్లో వాళ్ళను బయటకు తరిమినాడు, బయట వాళ్ళ నాయనకు అన్యాయం చేసిన వాళ్ళను, వాళ్ళ అబ్బకు అన్యాయం చేసిన వాళ్ళను తెచ్చుకుంటున్నాడు. ప్రజలలోనే ఉంది, నేను ప్రజల ద్వారా విన్నా ఈ వాక్యము.
ఇప్పుడు అవినాష్ రెడ్డి చాలా సందర్భాల్లో కూడా ఆరోపణలు చేస్తున్నారు, ఇదంతా మేము చేయడం లేదు, మా అక్క సునీత కావాలని మా పైన అభాండాలు వేస్తుంది, మేము చెప్పే ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అని కూడా పలు సందర్భాలు చెప్పాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న ఓ ఇంటర్వ్యూలో కూడా అవినాష్ రెడ్డి చెప్పిన మాటలకి ఆయన ఒత్తాసు పలుకుతూ ఉన్నాడు. అవినాష్ రెడ్డి చెప్పింది కరెక్టు, వీళ్ళే దారి తప్పిస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. ఆ జగన్ మాటలు మీరు ఎట్లా చూస్తారు?
అవినాష్ రెడ్డి కరెక్ట్ అయితే అదైనా చెయ్యండి, ఎవరొద్దంటున్నారు? ఆయనను ఈయన నిర్దోషి అని మీరు మీ చేతుల్లో అన్ని హంగులు పెట్టుకొని, అన్ని వసతులు మీ చేతుల్లో పెట్టుకొని ఎందుకు ప్రూవ్ చేయలేకుండా ఉన్నాడు ఆయన? ఆయన నిర్దోషిని మీరు చెప్పండి, ప్రూవ్ చేయండి. ఏం ఐదేళ్ళగా ఏం గడదలు కాస్తున్నారు అట్లంటే? అదే మాట అంటా నేను. ఏం చేస్తున్నారు ఐదేళ్ళగా అన్ని పవర్స్ మీ దగ్గర పెట్టుకొని? నాకు యోగ్యత ఉంది అనేదానికి ఆ మాట. నీ దగ్గరికి మామూలు రానేకపోతివి మాట్లాడేదానికి, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావు, అది ఎట్లా సమంజసము?
జగన్మోహన్ రెడ్డి గారు మీకు కొడుకు లాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తే ఒక చిన్నాన్న పైన ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా బహిరంగంగా, మరీ ముఖ్యంగా పులివెందుల సభలోనే బహిరంగంగా ఆయన వ్యక్తిత్వాన్ని తొలిసారి బయటపెట్టారు. మళ్ళీ ఇప్పుడు నిన్న టీవీ ఛానల్లో కూడా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడడం ఆయనకు సమంజసం అని మీరు అనుకుంటారు?
ఆయన వ్యక్తిత్వానికి అది వదిలిపెడతాండ నేను. అదైనా తేల్చమనే కదా మేము చెప్తాండము, అదే మేము మూసిపెట్టమని చెప్పలేదు కదా. సిబిఐ వాళ్ళు తేల్చినారు కదా, ఏదన్నా మేము తేల్చమనే కదా చెప్తాండము. మేము రెడీగా ఉంటే నువ్వెందుకు తేల్చలేకున్నావు?
నువ్వు అదే కదా ఆయనకు ఆయనే ప్రూవ్ చేసుకుంటున్నాడు, నేను అసమర్థుడనైన సీఎం అని ఆయనకు ఆయన గట్టిగా ప్రూవ్ చేసుకుంటున్నాడు అని చెప్తా. ఎవరు తేల్చొద్దంటున్నారు, మేము అన్నిటికీ రెడీగానే ఉన్నాము.
ఈ ఎన్నికల్లో షర్మిల గారు, సునీత గారు ప్రతి గడప దొక్కుతూ ప్రచారంలో తిరుగుతున్నారు, ఓట్ల కోసం అభ్యర్థిస్తున్నారు. మీరు 5 ఏళ్లుగా నరకయాతన కూడా అనుభవించినటువంటి పరిస్థితి. కానీ వివేకానందరెడ్డి తోబుట్టువులు ఎందుకు మీ వైపు లేకుండా పోతున్నారు? వాళ్ళు ఎందుకు ఈ ఎన్నికల్లో ముందుకు రావట్లేదు? మీరు ఏమనుకుంటున్నారు?
అందరూ అన్నదమ్ములే కదా, వాళ్ళు ఇవన్నీ చూస్తా బాధపడుతున్నారు. మేము ఏం నిజంగా నా దగ్గర ఇద్దరు చెప్పుకున్నారు, సుధీకరు రవి, వదిన మేము ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటాము, నిజంగా మాకు మేము షేమ్గా ఫీల్ అవుతున్నాము, ఇది మా అసమర్థతే అని అనుకోవచ్చు అని ఇద్దరు నాతో చెప్పినారు.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో షర్మిలారెడ్డి గారి విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి? వివేకానందరెడ్డి ఆత్మకు శాంతి కలుగుతుందా? ఆయన చివరి కోరిక నెరవేరుతుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే దృఢంగా నమ్ముతానండి. ఎందుకంటే అక్కడక్కడ ప్రజలతో నాకు ఉన్న సోర్సెస్ని బట్టి నేను మాట్లాడుతాండా, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. అమ్మ మీరమ్మా, నన్ను అసలు నా వాయిస్ వింటానమ్మా, మీరమ్మా తప్పకుండా మేము చేస్తామమ్మా, ఆడపిల్లలు ఇద్దరు పోరాటానికి మా సహకారం తప్పకుండా ఉంటుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ఇప్పుడు చివరిగా ఎన్నికలు చివరి దశకు వచ్చాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మీరు ఏమైనా విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారా? గతంలో కూడా లెటర్ రాశారు మీరు, ఈ ఎన్నికల్లో నిజాయితీగా అవినాష్ రెడ్డిని తప్పించండి అని. ఇప్పుడు చివరి అవకాశం ఉంది, ఇంకా ఆయనకి మీరు ఏమి అప్పీల్ చేస్తారు?
ఏముందండి అప్పీల్ చేసేది, 5 ఏళ్ళుగా నువ్వు చూసినావు కదా, ఇంకన్నా మారు, ఇంకన్నా న్యాయం వైపు తిరుగు అని అప్పీల్ చేస్తాను. అంతకంటే ఏముంది చేసే అప్పీల్? న్యాయం వైపు మారితే అది ఆయనకే శ్రేయస్కరం.
Thank you madam. ఇది సౌభాగ్యమ్మ సునీత గారి మనోగతం. కెమెరామెన్ జగదీష్తో మురళి, ఈటీవీ న్యూస్, పులివెందుల.